హలో నమస్తే, ఇన్ఫర్మేషన్ ఛానల్కి స్వాగతం. RajivYuvaVikasam మంజూరు పత్రాల జారీ తాత్కాలికంగా వాయిదా పడింది. మొదటి రెండు కేటగిరీలకు సంబంధించిన యూనిట్ల మంజూరు పత్రాలను రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇవ్వాలన్న ప్రణాళికను ప్రభుత్వం రూపొందించిన అర్హుల ఎంపిక ప్రక్రియ పూర్తిగా పూర్తి కాకపోవడం, దరఖాస్తుల సంఖ్య అధికంగా ఉండడం, క్షేత్రస్థాయిలో ఫిర్యాదులు రావడం వంటి అంశాల నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఈ పథకానికి ఊహించిన దానికంటే ఎక్కువ స్పందన వచ్చిందని, భారీ సంఖ్యలో దరఖాస్తులు అందాయని, దీంతో ప్రతి దరఖాస్తును పూర్తి స్థాయిలో పరిశీలించి అర్హుల ఎంపిక పారదర్శకంగా జరిగేలా చర్యలు చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. అంతేకాకుండా క్షేత్రస్థాయిలో దరఖాస్తులపై ఫిర్యాదులు నమోదయ్యాయని, అనర్హులు దరఖాస్తు చేశారన్న సమాచారంతో పాటు వివిధ జిల్లాల్లో అనేక అభ్యంతరాలు వెలుగుచూశాయి. ఈ కారణంగా అర్హుల ఎంపిక ప్రక్రియ ఇంకా బలమైన ఆధారాలతో నిష్పక్షపాతంగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నట్లు మంత్రులు సీఎంకు సూచించారు. ఇప్పుడు తాజా సమాచారం ప్రకారం జూన్ ఐదున రాష్ట్ర కేబినెట్ సమావేశం జరగనుంది. ఈ భేటీలో RajivYuvaVikasam పథకంతో పాటు ఇతర ప్రభుత్వ పథకాలపై చర్చించి తదుపరి కార్యాచరణ సిద్ధం చేయనుంది. కేబినెట్ సమావేశం ముగిసిన తర్వాత మంజూరు పత్రాల జారీపై తుది నిర్ణయం వెలువడే అవకాశం ఉంది. ఈ సమాచారం నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని ఆన్ చేయడం మర్చిపోవద్దు.